సో ఈ టైం వరకు మీరు తిండి తిప్పలు లేకుండా మీరే ఈరోజు వినూత్న రీతిలో వంట వార్పు కార్యక్రమాన్ని క్రియేట్ చేసుకొని ఇప్పటి వరకు కూడా మీరు తినలేదనేసి విన్నాము. సో ఇంత కష్టం ఏమొచ్చింది అసలు మీరు ఈరోజు ఇక్కడ నిలబడి ఇక్కడ నిరసన తెలపడానికి? 6 రోజులు సంధి చేస్తున్నారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. సో నువ్వు ఇప్పుడు డిగ్రీలో ఏం చదువుతున్నావు నాన్న, యూజీలో? సో నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి ఇక్కడ?
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది మంచిర్యాల డిస్టిక్. యాక్చువల్లీ అది 234 కిలోమీటర్స్ ఉంటుంది అక్కడ నుంచి. అక్కడ నుంచి నేను రోజు వచ్చి అయితే అప్ అండ్ డౌన్ చేయలేను కదా. సో అక్కడ నుంచి రావడం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పటికే 1 మంత్ ఎక్కువ అయిపోతుంది. క్లాసులు కూడా జరుగుతున్నాయి. 75% అటెండెన్స్ కావాలంటారు. మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మాకు క్లాసెస్ జరగవు, ఏం జరగవు. మంత్లీ మంత్లీ 6,000 కట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా పేరెంట్స్ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళం మేము. మంత్లీ 6,000 అంటే మేము ఎట్లా కడతాం? కాలేజ్ హాస్టల్ ఉందనే కదా మేము నిజాం కాలేజ్లో జాయిన్ అయింది. ఇప్పటికి 2 months, 1 month above అవుతుంది, మాకు ఇంకా కాలేజ్ హాస్టల్ రాలేదు. సో మేము ఎట్లా అక్కడ నుంచి రావడం చాలా.
మరి డైలీ ఇప్పుడు అప్ అండ్ డౌన్ చేస్తున్నావా లేదంటే ఇక్కడ నీకు తెలిసిన యూజ్ ఏదైనా ప్రైవేట్ హాస్టల్స్లో ఉంటున్నావా?
ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లోనే ఆల్రెడీ మంత్లీ ఫీజు కట్టేసి ఉన్నాం. అది మంత్లీ ఫీజు కూడా అయిపోయింది, నిన్నటి వరకే లాస్ట్ అయిపోయింది. ఇంక ఈ రోజు ఎక్కడ ఉండాలో అర్థం కాక అక్క వాళ్ళకి చెప్తున్నాం మేము. ఈ రోజు సిక్స్త్ డే ఈరోజు. నిన్న కూడా నైట్, నిన్న మొత్తం సైలెంట్ ప్రొటెస్ట్ చేసినాం మేము, ఎవ్వరు రాలేదు. సో నైట్ కూడా ఇంకా టార్చ్ లైట్ పట్టుకొని నిరసన చేసే,
అవును, లైట్స్ పెట్టుకొని కొవ్వొత్తులు పెట్టుకొని.
లైట్స్ పట్టుకొని నిరసన చేసినాం. సో ఈరోజు కూడా ఇక్కడనే ఇంతకుముందు ఒక అన్న వచ్చేసి హామీ ఇచ్చిపోయిండు. ఒక 2 డేస్ మాత్రమే విరామం తీసుకుంటున్నాం. మండే రోజు వరకు జీవో కనుక రాకపోతే మళ్ళీ ఈ ప్రొటెస్ట్ని స్టార్ట్ చేస్తామంటూ చెప్తున్నాం.
సో నిజంగా ఒకవేళ ఇక్కడ నుంచి అంటే ప్రిన్సిపల్ దగ్గర నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ మీకు ఎలాంటి హామీ ఒక పూచి ఏం రాకపోతే ఫ్యూచర్లో మీరు ఏం చేయబోతున్నారు? నిజంగా ప్రైవేట్ హాస్టల్స్లో మీరు డబ్బులు పెట్టుకొని ఉండే సిచ్యువేషన్ ఉందా మీకు?
లేదు, మాకు ప్రైవేట్ హాస్టల్లో ఉండే అంత లేదు. ఎక్కువ అయితే ఇంకా వీళ్ళు హాస్టల్ ఇవ్వకపోతే హాస్టల్ నుంచి వెళ్ళిపోయి వేరే కాలేజ్లో ఇంటి దగ్గర ఏదైనా జాయిన్ తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఎలా అయినా కానీ కాలేజ్ హాస్టల్ వచ్చే అంతవరకు మేము పోరాడతాం ఖచ్చితంగా. 100% మా యూజీ వాళ్ళకే రావాలి కాలేజ్ హాస్టల్.